హాయ్ అండి, ఈరోజు మనం కోడిగుడ్డు గ్రేవీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. కోడిగుడ్లు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి, 4 పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, కొంచెం ఉప్పు తీసుకున్నానండి, 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల కారము, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టేబుల్ స్పూను పసుపు, కొంచెము ఆయిల్ తీసుకున్నానండి, తగినంత ఉప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ బాగా వేడవ్వనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. ఇప్పుడు మూత తీసి చూడాలండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా మగ్గినాయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసేసుకున్నాము. టమాటో ముక్కలు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూడాలండి. టమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేయాలి.
మిక్స్ చేసిన తర్వాత 2 మినిట్స్ బాయిల్ కానివ్వాలి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు కారము, ధనియాల పొడి, పసుపు, ఉప్పు అన్నీ వేసేయాలండి. ఇందులోనే వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుందామండి. తగినన్ని నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని 10-15 నిమిషాలు మగ్గనివ్వాలండి. కొంచెం సేపు మగ్గిన తర్వాత ఒకసారి మధ్యలో మూత తీసి చూడాలండి. ఒకసారి అటు ఇటు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఎగ్ కర్రీ మసాలా 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ వేసిన తర్వాత మసాలా అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. ఇది ఎగ్ కర్రీకి మంచి సువాసన తీసుకొస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. అందుకని ఎగ్ కర్రీ మసాలా వేసానండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి.
ఇప్పుడు 15 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూడాలండి. కర్రీ బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు బాయిల్ చేసిన ఎగ్స్ని కట్ చేసి పెట్టుకొని ఈ కర్రీలో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొత్తిమీరతో కొత్తిమీర కరివేపాకుతో కొంచెం గార్నిష్ చేసుకోవాలండి. అంతే, ఎంతోరుచికరమైనకోడిగుడ్డుగ్రేవి రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you.